Audio Jungle. Audio Jungle.
Start.
Start నువ్వు స్టార్ట్ చేయి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులకి మరి అలాగే ప్రాజెక్ట్ 5 టీం సభ్యులకి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా అయితే ఇప్పుడు మా ప్రాజెక్ట్ 5 సంస్థ ఎలా స్థాపించాం, దీనికి మా ఇన్స్పిరేషన్ ఎవరనేది వచ్చేసి బాస్ ఫౌండేషన్ అధినేత ఫౌండర్ డాక్టర్ దీపక్ దయానందం గారు. ఆయన చేసిన సోషల్ సర్వీస్ కావచ్చు, ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, హెల్పింగ్ నేచర్ కావచ్చు, ప్రజలకు ఏ విధంగా ఉన్నా కానీ, ప్రజలకు ఏ విధంగా సమస్యలు ఉన్నా కూడా ఆయన వరకు వచ్చిన వెంటనే తక్షణమే ఆయన యాక్షన్ తీసుకొని, అది కోర్టులో కావచ్చు, కలెక్టరేట్ ఆఫీస్లో కావచ్చు, గవర్నమెంట్ వ్యవస్థల్లో కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, ఏ ఏ సమస్య అయినా కూడా, ముఖ్యంగా ఆడబిడ్డలకి ఏదన్నా సమస్య ఉన్నా కానీ ఆయన దగ్గరుండి ఆ పరిష్కారాన్ని సాల్వ్ చేసే వరకు అక్కడి నుంచి వెళ్ళరు. అది ఏ సమస్యల్లో ఉన్నా కూడా సార్ దగ్గరుండి హెల్ప్ చేస్తారు వాళ్ళు. మేము ఆయనతో పాటు ఉండు బాస్ ఫౌండేషన్లో మేము కూడా.
అందరికి నమస్కారం. ఇందాక మహేష్ చెప్పిన విధంగా నా పేరు దీపక్ దయానంద్. నేను హైకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాను. బాస్ ఫౌండేషన్ అనే ఒక సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ 5 ఇన్ని రోజులు మేము సమాజ సేవ చేస్తూ ఉంటాము. ఈ సేవకు గుర్తింపుగా రీసెంట్గా నాకు డాక్టరేట్ కానీ ప్రదానం చేశారు ఒక ప్రధాన యూనివర్సిటీ నుంచి. కానీ ఎన్ని సేవలు చేసినా ఏం చేసినా కొన్ని సమస్యలకి ఎటువంటి సమాధానం దొరకవు. అది పేద ప్రజలు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మా టీం అందరు ముందుకొచ్చి, అన్న సేవ ఒకటే కాదు, సమాజంలో ప్రజల కోసం మనం ఉండాలి, మనం ఏదో ఒకటి చేయాలన్నా ఒక ఆర్గనైజేషన్ పెడదాము, మాకు మీ సపోర్ట్ కావాలి అంటే ఈ ప్రాజెక్ట్ 5 ఆర్గనైజేషన్ అనే ఒకటి స్థాపించాము. ఈ ప్రాజెక్ట్ 5 ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఫర్ the people అనే ఒక ట్యాగ్లైన్ పెట్టుకున్నాం. ప్రజల కోసం మేమున్నాం అనే ఒక సిద్ధాంతంతో ముందుకొచ్చి ఒక 5 అంశాలు ఎంచుకున్నాం. మేము ఇన్ని రోజులు సేవ అనేది సోషల్ సర్వీసు, కానీ ఇది ఏంద్రా అంటే పేదలకు అన్నీ దొరకాలంటే సేవ మాత్రమే కాదు, వాళ్ళ సమస్యలుగాను ఉంటాయి. ఆ సమస్యలు పేదలకి అందాలంటే ఒక ఆర్గనైజేషన్ ఉన్నాయి లేదనము. మా అంతు మా స్పెషాలిటీ ఏంటి, ఒక న్యాయవాదిగా నాకు తెలుసు ప్రతి ఒక్కటి కోర్టులో జరగవు, కోర్టులో న్యాయాలు దొరకవు, దొరికినా టేక్స్ టైం. సో మనమంటూ కోర్టులో ఏదైతే పోరాడాలో అది నేను పోరాడతాను, కానీ ప్రజల్లో ఉండి ప్రజల కోసం పోరాడాలంటే మనకంటూ ఒక ఆర్గనైజేషన్ కావాలి, ఒక టీం కావాలి, ఒక వ్యవస్థ కావాలి. కాబట్టి టీం ముందుకు వచ్చింది, నా అంతు నేను టీం కోసం పనిచేస్తానని చెప్పి చెప్పాము. ఈ ప్రాజెక్ట్ 5 ఒక 5 అంశాలు ఏంటి అంటే విద్య, వైద్యము, న్యాయము, ప్రకృతి, సమానత్వం. సమానత్వం అంటే అందరికీ అర్థం కాదు. సమానత్వం అంటే కులాలు వస్తాయి, మతాలు వస్తాయి. ఇప్పుడు మనం అందరము చూస్తున్నాము, మతాల కలహాలు కావచ్చు, కులాల మధ్య డిస్క్రిమినేషన్, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కావచ్చు, ఈ హెచ్చు తగ్గులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకుంటూ దీనికి తెలుగులో ప్రాజెక్ట్ 5ని తెలుగులో మేము ఒక నామకరణం చేసుకున్నాము. అది ఏంట్రా అంటే పంచభూతాలు ఎలా అయితే మనకు అవసరమో అలా పంచ సమూహము అని మేము దానికి నామకరణం చేసుకున్నాం తెలుగులో. సో ఈ పంచభూతాలు ఎలా అయితే ఉంటాయో ఈ 5 అంశాలు మన సమాజంలో కానీ ఒక మానవ మనగడకి ఖచ్చితమైన ఈ పైన కనిపిస్తున్న ఈ 5 అంశాలు మేము దీన్ని పెట్టుకొని ఒక కర్తవ్యంగా ఒక మా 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 వంతు సాయం, అది యువత కావచ్చు, మేము కావచ్చు, మాతో వచ్చిన పెద్దలు కావచ్చు, అందరి సపోర్ట్తో మేము ఈ 5 అంశాలతో ఈ మనకు రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్స్, ఫండమెంటల్ రైట్స్.
ఆ!
అవునండి, అవునండి,
ఇప్పుడు ఎక్కడైనా స్టేషన్‌కి పోతారు. ఏదో అన్యాయమే జరిగింది ఒకరికి. ఒక పార్టీ పోలీస్ స్టేషన్ కన్నా సరే, ఒక లాయర్ దగ్గరికైనా పోతే సొసైటీలో ఒకటి జరుగుతుంది.
పోలీస్ స్టేషన్ సార్.
ఉన్నోనికి ఒక న్యాయము, లేనోనికి ఒక న్యాయం జరుగుతది.
అవును సార్.
మీరు లేనోనికి న్యాయం చేస్తారా? ఉన్నోనికి న్యాయం చేస్తారా?
ఇక్కడ ఒక న్యాయవాదిగా ప్రొఫెషనల్ ఎథిక్స్ ఏంట్రా అంటే, నీ వద్దకు ఎవరు వచ్చినా, అది అన్యాయం జరిగినోడు వచ్చినా, అంటే పేదవాడు వచ్చినా, డబ్బున్నోడు వచ్చినా, అది అక్యూజ్డ్ అయినా డిసీజ్డ్ అయినా ఎవరు వచ్చినా నీ దగ్గరికి ఎథిక్స్ ఏం చెప్తారా అంటే, నీ క్లయింట్ నువ్వు సాటిస్ఫై చేయాలా, నీ క్లయింట్కి న్యాయం చేయాలని. కానీ మా సిద్ధాంతం అది కాదు. Totally against those controversial matters మీరు ఏదైతే చెప్పారో అది కాకుండా మా ముఖ్య ఉద్దేశమే పేదవాడు. ఎందుకంటే రీసెంట్గా నేను చెప్పకూడదు ఈ టాపిక్, ఎలా అయితే అల్లు అర్జున్ గారికి ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. అల్లు అర్జున్ ఈ టాపిక్ మమ్మల్ని చాలా ఏమంటారు కార్నర్ చేసింది అనమాట. అంటే చొచ్చుకుని వచ్చింది. చాలా మంది మెసేజ్ చేశారు, అరే బాబు అల్లు అర్జున్ గారికి అరెస్ట్ చేసిన అర్ధ గంట గంటకు న్యాయం దొరకడం ఏంటి, ఒక పేదవాడు అంటే నేను ఒక జై భీమ్ సినిమాను ఉదాహరణగా చెప్పను, అంటే చెప్తాను ఎందుకంటే అది అందరూ చూశారు కాబట్టి. అంటే ఒక బడుగు బలహీన వర్గం కావచ్చు, ఒక వెనకబడిన తరగతులు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి అయ్యా నా సమస్య ఇది, నా తప్పు చేయకపోయినా నేను ఆడు ఉండేవాడిని ఎత్తుకొచ్చి నన్ను ఈ పలానా స్టేషన్లో ఉండే క్రైమ్లు నా మీద పెట్టి రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ చేస్తున్నారయ్యా, మాకు న్యాయం చేయండి అంటే ఎవడు వినిపించుకోడు, because వాళ్ళ కోసం ఎవరు రారని. కానీ ఇవన్నీ గుర్తు పెట్టుకొని మేమున్నాము అంటే పేదవాడికి మేమున్నాము అని. యాక్చువల్లీ నాకు చాలా మంది అంటారు, నువ్వు ఫీజులు తీసుకోవు అని. ఫీజులు తీసుకో, ఎందుకు తీసుకోను అంటే మనకు కావాల్సింది ఫీజు కాదు, సాటిస్ఫాక్షన్. ఏంటి, నా దగ్గరకు వచ్చిన వాడు అది పేదవాడు సంతోషంగా చిరునవ్వుతో నా దగ్గర నుంచి బయటికి పోతే అదే నాకు కోటి రూపాయల ఫీజు అని నేను భావిస్తాను. ఎందుకంటే ఈ బాస్ అనే సంస్థ నేను నిర్మించి 13 సంవత్సరాలు అయింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంట్రా అంటే నేను అనుకున్నా నా పర్సనల్గా చిన్నప్పుడు నాకు జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, నేను చూసిన విధానాలు కావచ్చు, పుట్టాము చచ్చాము అని కాకుండా పుట్టి ఏం చేశామా అనేది ఇంపార్టెంట్. మనిషి పుట్టాడంటే ఒక కుక్కలాగానో లేకపోతే ఒక దేవుడు మన మానవ రూపాన్ని మనకి ఇచ్చాడంటే ఏదో ఒకటి మనం చేసి వెళ్ళాలి. కాబట్టి నా అంతు 100% నా పక్షం మీరు అడిగినట్టు ఎవరికి పక్క మీరు సమానత్వం అనే నిలబడతారంటే నేను పేదవాడి పక్షాన్ని నిలబడతాను అని మీ ముఖ్యంగా చెప్తున్నానండి.
ఓకే, ఇంకోటి క్వశ్చన్ అండి.
సార్.
సొసైటీలో ఒక రోగి బాగలేదని గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నారు.
సార్. సార్, అవును సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకు సాటిస్ఫైడ్ కాదు, ప్రైవేట్ నర్సింగ్ పోతారు.
అవును సార్, పోతాం.
వాళ్ళని పీల్చి పిప్పి ఒక జలగలాగా పీల్చి పిప్పి చేస్తున్నారు.
అవును సార్.
వాళ్ళకి జరిగిన అన్యాయం చేసింటారు కదా డాక్టర్లు ప్రైవేట్ నర్సింగ్, బాధ్యతలు మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏం న్యాయం చేయగలరు చెప్పండి.
అవును సార్. అవును సార్. 100% చేస్తాం సార్. మా అంశంలో మీరు అడిగిన అంశం హెల్త్ ఇవన్నీ చూసాం కాబట్టి వ్యక్తిగతంగా మా సభ్యులు అందరూ ఈ ఈ విషయంలో కంప్లైంట్స్ మా దగ్గరకు వచ్చాయి. మేము చాలా హాస్పిటల్ల మీద మీరు అన్నట్టు అర్జీలు పెట్టి హాస్పిటల్ సీజులు చేపించి ఇట్లానే పేదవాడు ఆ వైద్యం వాడు డబ్బు పెట్టిన కార్పొరేట్ దాంట్లో ఈ ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కావచ్చు, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కావచ్చు, అది ఏ Aarogyasri, national health mission actually ఒరిజినల్గా దాన్ని మన ప్రభుత్వాలు ఒక్కొక్క స్కీమ్గా పేర్లు మార్చుకుని వాళ్ళు నడుపుతూ ఉన్నారు. కానీ మీరు అన్నట్టు ఖచ్చితంగా ఈ సమస్యలు మా దృష్టికి వచ్చాయి కాబట్టి మేము కానీ ప్రత్యేకంగా ఈ హెల్త్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి మేము మా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఆ పరిగంలో ఉండే డిఎంహెచ్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మా వంతు ఆ పేదవాడు ఏదైతే ఒక రూపాయి పెట్టాడో, ఎట్లయితే ఎంఆర్పి ధరలకే ప్రతిదీ ఉండాలో, కన్జ్యూమర్ ఫోరం ఉంటుందో, విద్యకి అలానే ఉండాలని మా ఉద్దేశము, వైద్యానికి అలానే ఉండాలని మా ఉద్దేశము. ప్రతి దానికి ఈ డబ్బు ఒక రూపాయి పేదవాడు పెట్టినా డబ్బున్నవాడు పెట్టినా ఆ ఫ్రీ అయినా కానీ స్కీమ్ అయినా కానీ వాని కర్తవ్యం, వాని రైట్ అది. సో వాని రైట్ వాడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నా ఏ హాస్పిటల్లో ఉన్నా మా ప్రాజెక్ట్ పై దృష్టికి వస్తే వానికి ఏం చేయాలో అది మేము చేస్తాం.
ఇంకా ఒకటి last and final question Dayanand గారు, సొసైటీలో ఏం లేనివాడు ప్రైవేట్ స్కూల్లోనో చేర్పిస్తుంటారు, గవర్నమెంట్ స్కూల్లోనో చేర్పిస్తారు.
sir. సార్. అవును సార్.
గవర్నమెంట్ స్కూల్లో విద్య సరిగ్గా చెప్పరని అదే పబ్లిక్కి, సమాజానికి, సొసైటీకి అందరూ ఏదో వాళ్ళు కూలీనాలు చేసుకొని పోయి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుతుంటారు పిల్లలు.
ఎస్ ఎస్. అవును సార్.
అక్కడ పోతే ఫీజుల మూతతో పిల్లలు అరాచకాలు సృష్టించి యాజమాన్యాలు కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు మొన్ననే ఈ మధ్యలోనే జరిగింది.
అవును అవును సార్.
దాని గురించి మీరు ఏమన్నా చెప్పగలరా సమాజానికి?
అంటే సలహా ఇమ్మంటారా లేకుంటే మేమేం చేస్తామని చెప్పమంటారా సార్?
మీరు ఏం చేస్తారని అడుగుతున్నా.
అవును సార్. ఏం లేదు సార్, మీరు చెప్పినట్టు రీసెంట్గా చరణ్ అనే ఒక ఫస్ట్ ఇయర్ చదువుతున్న నారాయణ కాలేజ్ జూనియర్ కాలేజ్లో సోమలదడ్డి దగ్గర చదువుతున్న విద్యార్థి అయితే సూసైడ్ చేసుకున్నాడు. నాకు కానీ చాలా కలిసి వేసింది.
ఆ విధానం చూసి ఆ ఫీజు కట్టలేదని చెప్పేసి చనిపోయాడు అనేసి విన్నాము. బట్ ఆ దేవుడికి తెలుసు, ఆ పిల్లవాడికి తెలుసు, పేరెంట్స్కి తెలుసు ఏం జరిగింది అనేది. ఇంతవరకు దానికైతే న్యాయం దొరకలేదు ఆ పిల్లవాడికి. కానీ నేను ఒక ఎడ్యుకేషన్ అనే సిస్టంలో నాకు ఇన్డెప్త్ నా నాలెడ్జ్ చాలా ఉందండి. నేను కానీ రీసెంట్గా ఒక 2 ఏళ్ల క్రితం ఒక జూనియర్ కాలేజ్ నేను కానీ స్థాపించాను. అది జరుగుతూ ఉంది, పేర్లు అనవసరం. కానీ నేను కానీ ఇవన్నీ జరుగుతున్నాయనే మన కాలేజ్ నుంచి బయటకు వచ్చి ఈ కార్పొరేట్ విధానాలు నాకు నచ్చక, విద్య అంటేనే ఇప్పుడు అండి సర్వీస్ అండి. విద్య అంటేనే క్లియర్గా ఇంటర్మీడియట్ బోర్డు అయినా ఏ బోర్డు అయినా విద్య అనేది సర్వీస్గానే ప్రభుత్వం కానీ ఏదైనా కానీ ఒక అంశం ముందుకు ఇస్తుందండి. ఎవరికైనా అఫిలియేషన్ కానీ సొసైటీ కింద ట్రస్ట్ కింద మాత్రమే ఇస్తారు. కానీ ఇప్పుడు కార్పొరేట్ అయిపోయిందండి. మీరు అన్నట్టు అది నిజమే, కార్పొరేట్ అయ్యింది. దీనికి ఈ చరణ్ అనే విద్యార్థి ఇప్పుడు తరంకి ప్రజెంట్ ఒక బూస్టప్ అని అయితే అంటాను. 100% నేను చరణ్ కోసం నేను కానీ ఇప్పుడు అనుకున్నాను, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ పెట్టాం కాబట్టి ఆ పిల్లవాడికి నేను ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలని మేము కానీ ఉన్నాము. ఈ అఫిలియేషన్లు కావచ్చు, ఈ కట్టిన ఫీజులు కావచ్చు, ఈ రీఎంబర్స్మెంట్లు కావచ్చు, ఇవన్నీ టైంకి అందకపోవడము. నెక్స్ట్ పిల్లల మీద అధిక ఫీజులు, ఎందుకంటే గవర్నమెంట్ ఒక నామ్స్ పెడుతుందండి. ఒక విద్యార్థి నుంచి గవర్నమెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ 9,500 డిగ్రీకి, ఇంటర్మీడియట్కి 23,000, ఒక ఫీజు ఫిక్సేషన్ జరుగుతుంది. అంటే ఒక కమిటీ నిర్ణయం చేస్తుంది అనమాట. ఒక ఇంటర్మీడియట్కి ఎంత చదువు, టీచర్కి ఎంత, బిల్డింగ్కి ఎంత అనేది. సో దాన్ని బట్టే పిల్లవాడికి కానీ ఫీజు ఉంటుందండి. కానీ వీళ్ళు ఐపీ అని చెప్పి, నీట్ అని చెప్పి, ఇంకోటి అని చెప్పి లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. అది ఏంటి, దానికి ఏం చేయాలా అని మీకు రేపొద్దున నేను 100% దీనికి క్లియర్ పిక్చర్ మాటలతో చెప్పను. మరీ ఖచ్చితంగా మేము ముందుకు వస్తాము. దీన్ని ఎలా నిర్మూలించాలా, పేదవాడు ఎలా ఏమంటారు మంచి విద్యని ఎలా తీసుకోవాలనేది మేము ఖచ్చితంగా మీకు చెప్తామండి.
ఇప్పుడు ఫీజుల పేరుతో విద్యార్థి తల్లిదండ్రుల్ని బాధిస్తున్నారు, విద్యార్థి వాళ్ళ యొక్క పిల్లల్ని బలి కోరుతున్నారు.
అవును సార్, అవును సార్,
మీరు వాళ్ళకి సత్వర న్యాయం ఏమైనా చేయగలరా మీ ప్రాజెక్టు వాళ్ళని కలిస్తే మీ టీంని? అంటే ఇప్పుడు ఈ దీనికి ఇంతవరకే వారమైంది, ఒక పోలీస్ అధికారి ఏం చేయలేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేయలేదు, ఆ పిల్లల
అవును సార్, అవును సార్,
పొలిటికల్గా కూడా స్పందన లేదు.
విషయంలో పొలిటికల్గా స్పందన లేదు.
అవును సార్, అవును సార్,
ఇలాగే ఇది ముందు ముందు ఇలాగే జరిగితే మరి చదువుకున్న పిల్లలు ప్రాణం కోసము కాలేజీలు పోతున్నట్లా లేకపోతే ఇంట్లో ఉన్నట్లా?
అవును సార్. కరెక్ట్ సార్, మీరు అడిగిన క్వశ్చన్ 100% కరెక్ట్. ఇది పొలిటికల్ అంటే నేను మాట్లాడితే ఇది పొలిటికలైజ్ అయిపోతుంది, ఎందుకంటే రూలింగ్ పార్టీకి
అంటే వాళ్ళ కుటుంబానికి మీరు ఏ విధంగా న్యాయం చేస్తారు?
న్యాయం అంటే ఏం లేదండి, న్యాయం రెండు రకాల దొరుకుతుంది. ఒకటి మీకు ఆల్రెడీ మా సిద్ధాంతాలు చెప్పాము. కోర్టు నాకు తెలిసింది నేను మాట్లాడితే కోర్టులోనే మాట్లాడతా. అది ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టినారా లేదా అనేది అది ఇంకా తెలియదండి, ఏం పరిస్థితి ఇంకా జరుగుతూనే ఉంది. సో ఒకటి పోలీస్ వారు వాళ్ళు నిజంగా వాళ్ళు ఏదైనా ఆ పిల్లవాడికి, ఎందుకంటే ప్రతి ఒక్కడికి పిల్లలు ఉంటారు, ఆ పిల్లవాడు వాళ్ళ కొడుకు అనుకుని ఎఫ్ఐఆర్ చేసి కాలేజ్ యాజమాన్యం దీంట్లో కానీ నేను ఎగ్జాంపుల్ చెప్తా, అల్లు అర్జున్ గారే వస్తారు దీంట్లో కానీ. ఎందుకు అంటే తొక్కిసలాట ఎక్కడో జరిగితే ఆయన్ని ఏ9 ఏ10లో వేసి ఆయన్ని రిమాండ్కి తీసిపోయారు. కానీ అదే పరిస్థితే ఇక్కడ ఒక విద్యార్థి చనిపోయిన రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలండి? యాజమాన్యం మీద ఎఫ్ఐఆర్ కట్టాలి కదండి, కానీ కట్టరు. సో అల్లు అర్జున్ గారిది ఎట్లయితే ఉంటుందో ఆ జడ్జిమెంట్ ఉంటుంది, ఆయన కట్టిన ఎఫ్ఐఆర్ ఉంటుంది, దాని అనుగుణంగా చట్టాలు ఉంటాయి. ఎందుకంటే ప్రతిదీ చట్టాలు అనుసరించే చేయాలి కాబట్టి మేము కట్టకపోతే ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తామండి, ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తాము.
దాదా ఇల్లు పల్లె ఇచ్చుడు ఇచ్చుడు రైట్ చూడండి.